ఇగో కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగాలకు 3 నెలల జీతాలు చెల్లించాలి. తక్కువ తక్కువ 3 నెలల జీతాలు. ప్రభుత్వ ఆసుపత్రుల సిబ్బందికి న్యాయం చేయాలి. 78 విభాగాలలో 17,541 మందికి అందని జీతాలు. ఇక చెప్పుర్రి, 3 నెలలుగా జీతాలు లేవు. ఇక జీతాలు లేని దాన్ని ఇక ఏం చేస్తారండి? జీతాలు దిక్కు దివానా లేదు రా బాసు. మేము 1వ తారీఖు రాగానే జీతాలు ఇస్తామంటే ఏం జీతాలు ఇస్తున్నాం? హరీష్ రావు అడుగుతుండు, చెప్పుర్రి మరి. లోగోలు మారుస్తాం, ప్రభుత్వ పరిపాలన మారుస్తాం, దీపాదాస్ మున్షిని మా ప్రభుత్వాన్ని సలహాదారుగా పెట్టుకో మరి. సిగ్గులు లేకుండా ఈ తెలంగాణ పరిపాలించేది లేదు, ఏమీ లేదు. కానీ నన్ను మోసం చేశారు, పక్క రాష్ట్రం వ్యక్తికి రాష్ట్ర గీతం బాధ్యతలు సీఎం రేవంత్, డిప్యూటీ సీఎం బట్టి అందెశ్రీపై మ్యూజిక్ డైరెక్టర్ ఎస్వి మల్లిక్ ఆరోపణలు అంటూ కూడా మరో అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి అయితే కనబడుతుంది. జయ జయ హే తెలంగాణ పాటను స్వరపరిచే బాధ్యతలను సంగీత దర్శకుడు కీరవానికి అప్పగించడంపై రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర స్థాయిలో వ్యతిరేకత వ్యక్తమవుతుంది. ఎందుకంటే మన తెలంగాణ రాష్ట్ర పరిపాలన మన చేతిలో ఉన్నది అనుకోవడం మూర్ఖత్వం. నేను చెప్తున్నా కదా, ఆంధ్ర బానిస, ఆంధ్ర పెత్తందారి బానిస కుక్కల దగ్గర పడి ఉన్నారు బొక్క కోసం. ఛీ.